ఆధ్యాత్మికతతో నిండిన పండుగ వాతావరణం, భక్తి, ఆనందం కలిసిన పవిత్రమైన రాత్రి. మనం ఆచరించబోయేది శ్రీకృష్ణుని అవతార దినోత్సవం, శ్రీకృష్ణాష్టమి. ప్రతి ఇంట్లో పూజలు, వ్రతాలు, జాగరణలతో నిండే ఈ శుభ సమయంలో భక్తులు సాంప్రదాయ పద్ధతిలో బాలకృష్ణుని ఆరాధించాలి. ఈ పవిత్ర వ్రతం పాపాలను నశింపజేసి సుఖ సంపదలను ప్రసాదించే మహోన్నతమైనది. ఇప్పుడు శ్రీకృష్ణాష్టమి పూజా విధానం, వ్రతాచరణ, నైవేద్యం మరియు ఈ పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మికతను ఒక్కో దశగా తెలుసుకుందాం.
శ్రీకృష్ణుని అవతార దినోత్సవం పండుగ ప్రత్యేకత.
శ్రావణ బహుళ అష్టమి రోజున మనం శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని జరుపుకుంటాం. ఇది మనకు ఉన్న ప్రధాన పండుగల్లో ఒకటి. మహారాష్ట్రలో ఈ అష్టమిని బుద్ధాష్టమి అని పిలుస్తారు. చతుర్వర్గ చింతామణి అనే గ్రంథంలో ఈ రోజున మంగళా వ్రతం చేస్తారని చెప్పబడింది. దీన్నే కాలాష్టమి అని కూడా అంటారు. కృష్ణాష్టమి అంటే శ్రీకృష్ణుడి జన్మదినోత్సవం. అందుకే దీన్ని జన్మాష్టమి అని కూడా పిలుస్తారు.
గోకులంలో పుట్టిన బాలకృష్ణుడు.
కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు. అందుకే ఈ పండుగను గోకులాష్టమి అని కూడా అంటారు. కృష్ణ జయంతి లేదా శ్రీ జయంతి అని కూడా పిలుస్తారు. ద్వాపరయుగం ముగింపు, కలియుగం ఆరంభం అయిన సంధికాలంలో శుక్లనామ సంవత్సరంలో శ్రావణమాసం కృష్ణపక్షం రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి తిథి రోజున రాత్రి రెండు జాముల సమయానికి కారాగారంలో కృష్ణుడు తన మేనమామ గండంతో పుట్టాడు.
పూజా ఏర్పాట్లు.
కృష్ణాష్టమి రోజున ముందుగా తిలామలక పిష్టాన్ని ఒంటికి పట్టించి స్నానం చేయాలి. తులసి దళాలు వేసిన పవిత్ర జలంతో ఆచమనం చేయాలి. ఆ రోజు ఉపవాసం పాటించాలి. సాయంత్రం ఇంటి మధ్య భాగంలో గోమయముతో నేలను అలికి అందమైన రంగవల్లి తీర్చాలి. దానిపై బియ్యం చల్లాలి. ఆపై మంటపం సిద్ధం చేసి అందులో కొత్త కుంభముంచాలి. ఆ కుంభాన్ని గంధం, పూలు, అక్షతలతో అలంకరించి వస్త్రం చుట్టాలి. ఆ కలశం మీద బాలకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠించాలి.
కృష్ణాష్టమి పూజా క్రమం, అర్ఘ్య ప్రదానం.
ముందుగా దేవకీదేవి ప్రార్థన చేసి ఆ తరువాత కృష్ణ ప్రార్థన చేయాలి. పూజ అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది. పాలు, పెరుగు, వెన్న వంటి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. చంద్రుడు ఉదయించే సమయాన ఇంటి బయట ఫలాలు, పూలు, చందనం కలిపిన నీటిని శంఖంలో తీసుకుని చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. తరువాత శంఖంలో కొబ్బరినీళ్లు తీసుకుని కృష్ణునికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ రాత్రి భగవత్కథలు వింటూ లేదా చెబుతూ జాగరణ చేయాలి. మరుసటి రోజు భక్తులు భోజనం చేయాలి.
శ్రీకృష్ణాష్టమి వ్రతాచరణ విధానం.
శ్రీకృష్ణాష్టమి ఒక గొప్ప వ్రతదినం. ఉపవాసం, పూజ, జాగరణ వంటి ముఖ్యమైన తిథుల్లో ఇది ప్రత్యేక స్థానం కలిగిన రోజు. ఈ రోజున ఆస్తికులైన ప్రతి ఒక్కరూ ఐహిక విషయాలను పక్కన పెట్టి నదిలో స్నానం చేసి మంత్రజపం చేయాలి. తరువాత పూజా సామగ్రిని తమ శక్తి మేరకు సమకూర్చుకోవాలి. పూజా సమయంలో శ్రీకృష్ణుడు, దేవకి వసుదేవులు, నంద యశోదలు, బలరాముడు వంటివారి ప్రతిమలు లేదా చిత్రపటాలను ఒక పీటపై సిద్ధంగా ఉంచాలి.
శ్రీకృష్ణాష్టమి పూజా విధానం వ్రత సమాప్తి.
ముందుగా గణపతి పూజను ప్రాణప్రతిష్ఠతతో పురుషసూక్త విధానంలో ఆచరించాలి. ఆపై పరివార సమేతుడైన శ్రీకృష్ణ పరమాత్మునికి సహస్రనామ పూజ, అవసరమైన నివేదనలు ప్రతి జాములోనూ సూర్యోదయం వరకు కొనసాగించాలి. వేయించిన మినపపిండిలో పంచదార కలిపి చేసిన పదార్థాలను దేవకీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. భాగవత పురాణ పారాయణం, భజనలతో రాత్రంతా జాగరణ చేయాలి. కృష్ణుడి జనన సమయానికి చంద్రునికి అర్ఘ్యం సమర్పించాలి. తరువాతి రోజు భగవంతునికి పూజ చేసి అన్నదానం తరువాత పారణ చేసి వ్రతాన్ని సంపూర్ణంగా ముగించాలి.
కృష్ణాష్టమి నైవేద్యం ప్రత్యేకత.
కృష్ణాష్టమి పండుగ రోజున సమర్పించే నైవేద్యం ప్రత్యేకంగా గమనించదగినది. ఈ రోజు సమర్పించేది సాధారణంగా బాలింతరాళ్లు తినే ఆరోగ్యకరమైన పదార్థం. వేయించిన మినపపిండిలో పంచదార కలిపి ఈ నైవేద్యాన్ని తయారు చేయాలి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని సొంటి ఉక్కిరి అని పిలుస్తారు. సొంటి ఉక్కిరి ఒక ఆరోగ్యప్రదమైన లేహ్యం. దీని రుచి తీయగా ఉండటంతో పాటు స్వల్పంగా కారం తగులుతుంది. దీన్ని తయారు చేయడానికి సొంటి మిరియాలను కొద్దిగా నీటితో నూరి బెల్లంతో పాకం పట్టి కావలసినంత నెయ్యి కలిపి సిద్ధం చేయాలి.
మాతృహృదయం మమతతో నిండే పండుగ.
కాయం నైవేద్యంగా సమర్పించే పండుగ కాబట్టి దీన్ని తల్లులకు ప్రియమైన పండుగగా పరిగణించవచ్చు. మాతృహృదయంలో మమతను మరింత పెంచే పండుగల్లో ఇది ముఖ్యమైనది. శ్రీకృష్ణుడి బాల్యచేష్టలను స్మరించి ఆ బాల స్వభావాన్ని పూజలో భాగం చేసే ఆప్యాయమైన వేడుక ఇది.
గోపాలకృష్ణుడి దివ్యరూప ఆరాధన.
పాపపుణ్యాల ప్రభావం లేని బ్రహ్మస్వరూపపు బాలరూపంలో కనిపించే దివ్యత్వాన్ని వెలుగులోకి తీసుకువచ్చే పర్వదినం కృష్ణాష్టమి. ఈ రోజు బాలకృష్ణుడు పూజలందుకుంటాడు. బాలకృష్ణుడే గోపాలకృష్ణుడు. భక్తులు తమ మనసుకు నచ్చేలా గోపాలకృష్ణుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆ చిన్నారి కృష్ణునికి భక్తిపూర్వకంగా పూజలు చేస్తారు.
శ్రీకృష్ణ జనన సమయంపై తర్క వితర్కాలు.
శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను శ్రావణమాస బహుళ అష్టమి తిథిన ఆచరించాలి. శాస్త్ర ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ బహుళ అష్టమి బుధవారం రోజు రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి వృషభ లగ్నంలో జన్మించాడు. అయితే అనేకమంది ఉపాసకులు తమ అభీష్టం ప్రకారం శ్రీకృష్ణుడి జన్మయోగాన్ని వివరిస్తారు.
ఈ విషయంలో శాస్త్రంలో ఎన్నో తర్కాలు వితర్కాలు ఉన్నాయి.
జన్మాష్టమి తిథి ఎంపికలో జ్యోతిష సూత్రాలు.
జ్యోతిష శాస్త్రంలో శుద్ధ మరియు విద్ధ అనే రెండు పద్ధతులు ఉన్నాయి. శుద్ధ లేదా విద్ధ ఈ రెండింటిలో సమానం, శూన్యం, హీనం అనే భేదాల వల్ల మొత్తం మూడు రకాలుగా విభజించబడతాయి. ఈ విధంగా మొత్తం పద్దెనిమిది భేదాలు వస్తాయి. సిద్ధాంతపరంగా అర్ధరాత్రి సమయానికి వ్యాపించే తిథికే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ఒకవేళ ఆ తిథి రెండు రోజులు కొనసాగితే లేదా రెండు లేకపోయినా సప్తమి విద్ధను పక్కన పెట్టి నవమి విద్ధను పూజ కోసం ఎంచుకోవాలి.
శ్రీకృష్ణాష్టమి వ్రతం ఇచ్చే సుఖ సంపదలు.
శ్రీకృష్ణాష్టమి వ్రత పూజను బాలలు, కౌమారులు, యువకులు, వృద్ధులు, అన్ని వయస్సులవారు, స్త్రీలు పురుషులు ఎవ్వరైనా చేయవచ్చు. ఇది అత్యంత శ్రేష్టమైన, యోగ్యమైన వ్రతం. దీనిని భక్తిపూర్వకంగా ఆచరించడం వల్ల పాపాలు నశిస్తాయి, సుఖం, సంపదలు పెరుగుతాయి.
ఉపవాసానికి ముందు రోజు ఆచరించాల్సిన నియమాలు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం అష్టమి రోజున ఉపవాసంతో పూజ చేసి మరుసటి రోజు నవమి తిథి నాడు పారణతో పూర్తవుతుంది. వ్రతం చేసేవారు ఉపవాసానికి సిద్ధమయ్యే ముందు రోజు భోజనం తక్కువగా చేయాలి. రాత్రివేళ జితేంద్రియులై ఉండాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం పాటించి ప్రాతఃకాలంలో స్నానం, సంధ్యావందనం వంటి నిత్యకర్మలను పూర్తి చేయాలి.
శ్రీకృష్ణాష్టమి వ్రత సంకల్ప విధానం.
సూర్యుడు, చంద్రుడు, యముడు, కాలం, సంధి, భూతాలు, పవనుడు, దిక్పతులు, భూమి, ఆకాశం, నభచరులు, అమరులు, బ్రహ్మాదులైన దేవతలకు నమస్కారం చేయాలి. ఆ తరువాత తూర్పు లేదా ఉత్తర దిక్కు ముఖంగా కూర్చోవాలి. చేతిలో జలం, పండు, దర్భలు, పూలు, గంధం తీసుకుని ఈ సంకల్పం చెప్పుకోవాలి. మమ అఖిల పాప ప్రశమన పూర్వక సర్వాభీష్ట సిద్ధ్యర్థే శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతమహం కరిష్యే.
అర్థం.
నా సమస్త పాపాలు తొలగి అన్ని మనోభిలాషలు నెరవేరాలని కోరుకుంటూ నేను శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతాన్ని ఆచరిస్తున్నాను.
భావార్థం.
మనసు, మాట, చేతలతో చేసిన పాపాలన్నీ క్షమించమని ప్రార్థిస్తూ జీవితంలో కోరుకున్న సుఖ సంపదలు కలగాలని భావించి ఈ వ్రతాన్ని ప్రారంభిస్తున్నాను.
దేవకీమాత కోసం పురుటిగృహం సిద్ధం.
మధ్యాహ్న సమయంలో నల్ల నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయాలి. ఆపై దేవకీమాత కోసం పురుటిగృహం లేదా సూతికాగృహం తయారు చేయాలి. ఈ గృహాన్ని స్వచ్ఛంగా, అందంగా, శోభాయమానంగా అలంకరించాలి. అందులో బాలింతరాలికి ఉపయోగకరమైన, అవసరమైన అన్ని వస్తువులను సక్రమంగా అమర్చాలి. సామర్థ్యం, ఆర్థిక స్థోమత గలవారు ఈ సందర్భంలో నృత్యం, గానం, వినోద కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయవచ్చు.
దేవకీదేవి మరియు బాలకృష్ణుని పూజాపటం.
సూతికాగృహంలో కోమలమైన, అందమైన పరుపును పరచి మంచాన్ని అక్షతలు మొదలైన వాటితో అలంకరించాలి.
ఆ మంచంపై శుభకలశాన్ని స్థాపించి దానిపైనే చిత్రపటాన్ని ఉంచాలి. ఆ చిత్రపటంలో శిశువు శ్రీకృష్ణునికి స్తన్యమిస్తున్న దేవకీదేవి, ఆమె పాదాలను తాకుతూ నమస్కారం చేస్తున్న లక్ష్మీదేవి ప్రస్ఫుటంగా కనిపించాలి.
భక్తితో షోడశోపచార పూజ.
తర్వాత తగిన సమయాన భగవంతుడు మన ముందే ప్రత్యక్షమయ్యాడని భావించి పూజ ప్రారంభించాలి. వైదిక విధానంలో కాని, పౌరాణిక విధానంలో కాని, లేదా తమ కుటుంబ ఆచార పద్ధతిలో కాని పంచోపచార, దశోపచార, షోడశోపచార పూజ, ఆవరణ పూజ వంటి వాటిలో ఏది చేయగలిగితే దానిని తమ శక్తికి తగ్గట్టుగా భక్తిశ్రద్ధలతో ఆనందభావంతో ఆచరించాలి.
దేవకీమాతకు అర్ఘ్యం సమర్పణ.
పూజ పూర్తయిన తర్వాత ఈ శ్లోకం పఠిస్తూ దేవకీమాతకు అర్ఘ్యం ఇవ్వాలి. ప్రణమే దేవజననీం త్వయా జాతస్తు వామనః వాసుదేవా తథా కృష్ణో నమస్తుభ్యం నమో నమః. సుపుత్రార్ఘ్యం ప్రదత్తం మే గృహానేమం నమోస్తుతే.
అర్థం.
ఓ దేవి, వామనుడు నీ గర్భంలో జన్మించాడు. అలాగే వాసుదేవుని నుండి కృష్ణుడు పుట్టాడు. నీకు నా నమస్కారాలు, మళ్ళీ మళ్ళీ నమస్కారాలు. ఈ సుపుత్రార్ఘ్యాన్ని నేను సమర్పిస్తున్నాను, దయచేసి స్వీకరించు.
భావార్థం.
ఓ దేవకీమాత, నీవు ధార్మికతకు, దివ్యత్వానికి ప్రతీక. నీ గర్భంలో అవతరించిన కృష్ణుడి మహిమ అపారమైనది. నేను ఈ పవిత్ర అర్ఘ్యాన్ని నీకు ప్రేమతో, గౌరవంతో సమర్పిస్తున్నాను. దయచేసి దాన్ని కరుణతో స్వీకరించు.
శ్రీకృష్ణుడికి పుష్పాంజలి సమర్పణ.
అర్ఘ్యం సమర్పించిన తర్వాత ఈ మంత్రాన్ని పఠిస్తూ శ్రీకృష్ణ భగవానునికి పుష్పాంజలి సమర్పించాలి. ధర్మాయ ధర్మేశ్వరాయ ధర్మపతయే ధర్మసంభవాయ గోవిందాయ నమో నమః.
అర్థం.
ధర్మస్వరూపుడైన వారికి, ధర్మానికి అధిపతైన వారికి, ధర్మాన్ని రక్షించే ప్రభువుకి, ధర్మంలో పుట్టిన గోవిందునికి నా నమస్కారాలు.
భావార్థం.
ఓ గోవిందా, నీవు ధర్మాన్ని స్థాపించడానికి, రక్షించడానికి అవతరించినవాడివి. నీ దివ్యచరణాలకు నా పుష్పాంజలిని ప్రేమతో, భక్తితో సమర్పిస్తున్నాను.
చంద్రుడి పూజ.
తరువాత జాతకకర్మ, బొడ్డుకోయడం, షష్ఠిపూజ, శిశు జననం తర్వాత ఆరవ రోజు చేసే పూజ, నామకరణం వంటి కర్మలను నిర్వర్తించాలి. ఆపై శ్లోకాన్ని పఠిస్తూ చంద్రుడిని పూజించాలి. సోమాయ సోమేశ్వరాయ సోమపతయే సోమసంభవాయ సోమాయ నమో నమః.
అర్థం.
చంద్రుడికి, చంద్రుని అధిపతికి, చంద్రుని ప్రభువుకు, చంద్రుని మూలమైన వారికి నా నమస్కారాలు.
భావార్థం.
ఓ చంద్రమౌళీశ్వరా, నీవు శాంతి, శోభ, శాంత స్వభావానికి ప్రతీక. ఈ పూజ ద్వారా నీ అనుగ్రహం లభించి నా జీవితం ప్రశాంతంగా, శోభాయమానంగా ఉండాలని కోరుకుంటున్నాను.
చంద్రునికి అర్ఘ్య ప్రదానం మరియు వ్రత సమాప్తి.
ఆ తరువాత శంఖంలో జలం, పూలు, దర్భలు, గంధం వేసి నేలపై మోకాళ్లపై కూర్చుని ఈ శ్లోకాన్ని పఠిస్తూ చంద్రునికి అర్ఘ్యం సమర్పించాలి. క్షీరోదార్ణవ సంభూతే అత్రినేత్ర సముద్భవ గృహానార్ఘ్యం ససాంకేమం రోహిణ్యాం సహితో మమ.
జ్యోత్స్నాపతే నమస్తుభ్యం నమస్తే జ్యోతిషాంపతే నమస్తే రోహిణీకాంత అర్ఘ్యం మే ప్రతిగృహ్యతాం.
అర్థం.
క్షీరసముద్రం నుండి పుట్టినవాడా, అత్రి మహర్షి నేత్రం నుండి వెలువడినవాడా, రోహిణితో కూడిన శశాంకుడా, ఈ అర్ఘ్యాన్ని స్వీకరించు. చంద్రకాంతుడా, జ్యోతిర్మండలాల అధిపతి, రోహిణీకాంతుడా, నీకు నా నమస్కారాలు.
భావార్థం.
ఓ చంద్రమౌళీశ్వరా, నీవు విశ్వానికి శాంతి, శోభ, కాంతి అందించేవాడివి. రోహిణితో కలసి ప్రకాశిస్తున్న నీ దివ్యరూపానికి నేను ఈ అరయాన్ని భక్తితో సమర్పిస్తున్నాను, దయచేసి స్వీకరించు. తరువాత రాత్రంతా స్తోత్ర పఠనాలు, భజనలు చేస్తూ జాగరణ చేయాలి. మరుసటి రోజు నవమి తిథి ఉదయం స్నానాదులు పూర్తిచేసి కృష్ణాష్టమి వ్రత పారణ చేయాలి.
శ్రీకృష్ణాష్టకం.
వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
వసుదేవుని కుమారుడైన పరమేశ్వరుడు కృష్ణుడు కంసుడిని మరియు చాణూరుడిని సంహరించిన మహావీరుడు. దేవకికి పరమానందాన్ని ప్రసాదించిన జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం శ్రీకృష్ణుని అవతారం, వీరత్వం, కరుణను తెలుపుతుంది. ఆయన పాపులను సంహరించి ధర్మాన్ని రక్షించడానికి అవతరించారు. భక్తులైన తల్లిదండ్రులకు ఆనందం పంచి సత్యం, ధర్మం, ప్రేమకు ప్రతీకగా నిలిచిన జగద్గురువుకు మనసారా నమస్కరించమని సూచిస్తుంది. అతసి పుష్ప సంకాసం హార నూపుర శోభితం రత్న కంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
అతసి పుష్పం వంటి నీలిరంగు కాంతిని ప్రసరించే కృష్ణుడు మెడలో హారం, కాళ్లలో నూపురాలు ధరించి శోభాయమానుడై ఉన్నాడు. రత్నాల కంకణాలు, భుజాలపై కేయూరాలు అలంకరించిన జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం శ్రీకృష్ణుని రూప సౌందర్యం, ఆభరణాల మహిమను తెలుపుతుంది. ఆయన నీలవర్ణ శరీరకాంతి మెరుస్తున్న ఆభరణాలతో కలిసి దివ్యత్వాన్ని మరింత వెలిగస్తుంది. భక్తుడి మనసు ఈ రూపాన్ని ధ్యానిస్తే హృదయం ఆనందంతో నిండిపోతుందని సూచిస్తుంది. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
వంకరలుగా వాలిన సుందర జటలతో అలంకరించబడిన పూర్ణచంద్రుని వంటి ప్రకాశవంతమైన ముఖమును కలిగిన కృష్ణుడు మెరిసే కుండలాలను ధరించి ఉన్నాడు. అటువంటి జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం శ్రీకృష్ణుని సౌందర్యంలో ముఖమహిమను తెలుపుతుంది. ఆయన జటలు, ముఖకాంతి, ఆభరణాల సమ్మేళనం భక్తుని మనసును ఆకర్షించి దివ్య ధ్యానంలో ముంచేస్తుంది. పూర్ణచంద్రుని శాంతి, చల్లదనాన్ని తలపించే ఈ రూపం భక్తుని హృదయానికి సంతోషాన్ని, మనశ్శాంతిని ప్రసాదిస్తుంది.
మందార గంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
మందార పుష్పాల సువాసనతో మధురంగా పరిమళించే అందమైన చిరునవ్వుతో కాంతివంతమై ఉన్న నాలుగు భుజాలను కలిగిన కృష్ణుడు మయూర పింఛాలతో అలంకరించబడిన మకుటాన్ని ధరించి ఉన్నాడు. అటువంటి జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం శ్రీకృష్ణుని దివ్య పరిమళం, చిరునవ్వు, రూపకాంతి, భుజాల వైభవం, మయూరపింఛాల అందాన్ని వర్ణిస్తుంది. ఆయన రూపాన్ని ధ్యానించే భక్తుని హృదయం సుగంధంతో నిండిన వసంతవనంలా ఆనందభరితమవుతుంది. నాలుగు భుజాలు ఆయన పరమాత్మత్వానికి సూచికగా, మయూరపింఛాలు ఆయన లీలామాధుర్యానికి గుర్తుగా నిలుస్తాయి. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీల జీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
పూర్ణ వికసించిన పద్మపత్రాల్లాంటి కళ్లను కలిగి నీలమేఘం వంటి శరీరవర్ణంతో ప్రకాశించే కృష్ణుడు యాదవ వంశానికి మాణిక్య రత్నము వంటి మహిమాన్వితుడు. అటువంటి జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం కృష్ణుడి కళ్ల సౌందర్యాన్ని, నీలమేఘ వర్ణాన్ని, ఆయన వంశ గౌరవాన్ని తెలుపుతుంది. వికసించిన పద్మపత్రాల్లాంటి కళ్ళు ఆయన కరుణామయ దృష్టిని సూచిస్తాయి. నీలమేఘవర్ణం ఆయన దివ్య స్వభావానికి చిహ్నం. యాదవ వంశంలో కృష్ణుడు ఒక అపూర్వమణి వలె వెలిగపోతూ తన భక్తులకు ఆశ్రయం, ఆనందం, రక్షణను అందిస్తాడు. రుక్మిణీ కేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసి గంధం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
రుక్మిణీదేవితో ఆనందక్రీడలలో నిమగ్నమై పీతాంబర వస్త్రధారణతో సుశోభితుడై ఉన్న కృష్ణుడు తులసి సువాసనతో పరిమళించే దివ్య రూపమును కలిగినవాడు. అటువంటి జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం శ్రీకృష్ణుని గృహస్థ లీలామాధుర్యాన్ని, దుస్తుల సౌందర్యాన్ని, పవిత్ర సువాసనను వర్ణిస్తుంది. రుక్మిణీదేవితో కలసి ఉన్న సన్నివేశం ఆయన ప్రేమ, స్నేహానికి ప్రతీక. పీతాంబర వస్త్రాలు ఆయన దివ్యకాంతిని మరింత వెలిగస్తాయి. తులసి గంధం ఆయన భక్తి, పవిత్రతకు సూచికగా భక్తుని హృదయాన్ని భగవంతుని సన్నిధిలోకి తీసుకువెళ్తుంది. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
గోపికల వక్షస్థలాల కుంకుమతో అలంకరించబడిన వక్షోభాగాన్ని కలిగి లక్ష్మీదేవి నివాసస్థలమైన కృష్ణుడు సూరవీరుడైన ధనుర్ధారి. అటువంటి జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం కృష్ణుడి భక్తులతో ఉన్న ఆత్మీయతను, దివ్య వైభవాన్ని, వీరత్వాన్ని తెలుపుతుంది. గోపికల కుంకుమ ఆయన పట్ల భక్తుల ప్రేమను సూచిస్తే, లక్ష్మీ నివాసం ఆయన సంపద, సౌభాగ్యం ప్రసాదించే శక్తిని తెలియజేస్తుంది. ధనుర్ధారి రూపం ఆయన రక్షకుడిగా, ధర్మసంరక్షకుడిగా ఉన్న స్థితిని గుర్తుచేస్తుంది.
శ్రీవత్సాంకం మహోరస్కం వనమాల విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
అర్థం.
శ్రీవత్స చిహ్నమున్న విశాలమైన వక్షోభాగాన్ని కలిగి వనమాలతో అలంకరించబడిన శంఖం మరియు చక్రం ధరించిన దివ్యదేవుడు కృష్ణుడు. అటువంటి జగద్గురువైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను.
భావార్థం.
ఈ శ్లోకం శ్రీకృష్ణుని వైకుంఠనాథుని మహిమాన్విత స్వరూపంగా చిత్రిస్తుంది. శ్రీవత్స చిహ్నం ఆయన లక్ష్మీ కటాక్షానికి సూచిక, వనమాల ఆయన ప్రకృతి సౌందర్యాన్ని, లీలామాధుర్యాన్ని తెలుపుతుంది. శంఖం, చక్రం ఆయన సృష్టిరక్షణ శక్తుల ప్రతీకలుగా జగత్పాలకుడైన స్థితిని గుర్తుచేస్తాయి.
ఫలశ్రుతి.
కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి.
అర్థం.
ప్రభాతకాలంలో నిద్రలేవగానే ఈ పుణ్యమయమైన కృష్ణాష్టకాన్ని ఎవరైతే పఠిస్తారో వారు కోట్ల జన్మల్లో చేసిన పాపాలు కూడా కృష్ణస్మరణ శక్తితో నశించిపోతాయి.
భావార్థం.
ఈ ఫలశ్రుతి కృష్ణాష్టక పారాయణ మహిమను తెలుపుతుంది. భక్తిభావంతో నిశ్చల మనస్సుతో ఉదయం ఈ అష్టకాన్ని చదవడం వలన గత జన్మలలో చేసిన అనేక పాపాలు శాంతించిపోతాయి. ఇది కేవలం పాప పరిహారమే కాదు, భక్తుని హృదయాన్ని పవిత్రం చేసి కృష్ణభక్తిని మరింతగా పెంపొందిస్తుంది.
శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.
భక్తి మార్గంలో నడిచే అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. భక్తి శ్రద్ధలతో ఆచరించే ప్రతి వ్రతం మనసును పవిత్రం చేస్తుంది, జీవితాన్ని సుఖసంపదలతో నింపుతుంది. ఈ శ్రీకృష్ణాష్టమి పర్వదినం మీ జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, శాంతి నింపాలని మనసారా కోరుకుంటున్నాం.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి దైవమ్ డిజిటల్.